అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ బ్రహ్మోత్సవాలను పీస్ఫుల్గా, ప్రశాంతంగా ముగిసేటట్లు ప్రయత్నం చేశారు. ఈసారి కూడా అదే విధంగా ప్రతి డిపార్ట్మెంట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఈ బ్రహ్మోత్సవాలకి జనం చాలా చోట్ల నుంచి పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి ముఖ్యంగా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా మనం అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవాలి. ఆ, మనకి లాస్ట్ టైం కూడా మీటింగ్ పెట్టి మీకు మినిట్స్ ఇవ్వడం జరిగింది, ఎవరెవరు ఏం చేయాలని. ఈరోజు మళ్ళీ ఒకసారి దాన్ని రీటరేట్ చేస్తున్నాము. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని మీ వైపు నుంచి ఏమేమి అరేంజ్మెంట్స్ చేయాలో అవి ఎలాంటి లోపం లేకుండా, ఎలాంటి గ్యాప్స్ లేకుండా చేయాలి. అట్లాగే ముఖ్యంగా శానిటేషన్ కానీ, తర్వాత హెల్త్ కానీ, తర్వాత ఈ వెహికల్ మూవ్మెంట్ కానీ, ఇట్లాంటివి ఎక్కువ భక్తులు ఇబ్బంది పడే అంశాలు. సో కాబట్టి వీటిలో కొంత ఎక్స్ట్రా కేర్ తీసుకొని ఏర్పాట్లు చేయండి. ఎనీవే, మనకి పైన ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లాగా మనకి ఉంటుంది. అందులో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మీ రిప్రజెంటేటివ్స్, వాళ్ళ వాళ్ళ స్టాఫ్ అనేది ఉండాలి. సో ఎక్కడ కూడా ఏమి ఇష్యూ రాకుండా చూసుకోండి.
Audio Jungle.